పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో బహుజన సమాజ్ పార్టీ BSP ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన బూదాల బాబురావు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ మరియు బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మిత్రులారా, మహాజన నేత, భారతరత్న, నవభారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలుగన్న భారతదేశాన్ని, అలాగే ఆయన ఎన్నో ఊహాజనితాలతో రాసిన భారత రాజ్యాంగాన్ని ఈ రోజులు ఈ దేశాన్ని ఏలుతున్న మనువాద రాజకీయ పార్టీలు ధ్వంసం చేస్తూ ఉన్నాయి. ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశలో బహుజన సమాజ్ పార్టీ అడుగులు వేస్తూ ఉంది. అలాగే ఈ దేశంలో బీసీ కులగణన చేపట్టాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీ కులగణన చేపట్టిన రోజే ఈ భారతదేశంలో ఉన్న అన్ని వర్గాలకు, అన్ని ప్రజలకు న్యాయం జరుగుతుందని బహుజన సమాజ్ పార్టీ విశ్వసిస్తూ ఉంది. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది.
అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నరసరావుపేట బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగం రచనా కమిటీ సభ్యులుగా ఉండి ఈ భారతదేశానికి దశ దిశ చూపించినటువంటి ఏకైక దళిజన బహుళ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ రోజు ఈ దేశం యొక్క విధి విధానాలన్నీ కూడా రాజ్యాంగం మీద ఆధారపడి ఉన్నాయి. రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ఈ దేశ పరిపాలన సాగుతా ఉంది. అటు ఆర్థిక వ్యవస్థ కానివ్వండి, రాజకీయ వ్యవస్థ కానివ్వండి, దేశ పరిపాలనా వ్యవస్థ కానివ్వండి, అన్నీ కూడా రాజ్యాంగం నుండి రాజ్యాంగం మీద ఆధారపడినటువంటి సందర్భం. మరి అటువంటి రాజ్యాంగాన్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరు ఏ ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చినా కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక జీవోల్ని మార్చేసి అమెండ్మెంట్లు చేసేసి కుల బీసీ కులాల్లో ఉన్నటువంటి మరి గతంలో తొంభై మూడు బీసీ కులాలు ఉండేవి, ఈ రోజు నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలను తీసుకొచ్చారు. మరి కులాలైతే పెంచుతున్నారు కానీ బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ పెంచట్లేదు. ఈ సందర్భంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే రేపు జనవరిలో మరి కుల గణన చేయబోతున్నారో దానిలో జనగణన చేయబోతున్నారో దానిలో కూడా బీసీల కుల గణన చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము చెబుతా ఉన్నాం. అదేవిధంగా మరి జాతి పితలైనటువంటి, జాతీయ నాయకులైనటువంటి, మరి స్వతంత్ర సమరయోధులైనటువంటి నాయకులు మరి గౌతు లచ్చన్న గారి విగ్రహం మీద నిన్న కృష్ణా జిల్లాలో మరి విగ్రహాన్ని ధ్వంసం చేయటం, అలాగే మరి బీసీలకు చెందినటువంటి మరి ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారి మీద ఫ్లెక్సీ మీద అనేక రకంగా చించివేయటం, ఇలా దళిత బహుజనులకు సంబంధించినటువంటి విగ్రహాల మీద దాడి జరుగుతూ ఉంది. మరి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే అందరినీ కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు శిక్షించాలని బీసీ సంక్షేమ సంఘంగా మేము కోరుతా ఉన్నాం.